అంతే, దగ్గరగా ఉండండి. పైకి 10 మంది వెళ్తారు దగ్గరగా. మీకు సగం కలిసి వస్తుంది, సగం మంది పూర్తి ఏమన్నా ఉందా? సరే అన్నా
జోహార్ వివేకానంద గారు, జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద.
ఇప్పుడు ప్రెసిడెంట్
వస్తున్నా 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 వస్తున్నా.
ఓకేనా? అంతేనా? ఇంకా ఒక్క నిమిషం అలా పట్టుకోండి, దండను అట్ట టచ్ చేయండి.
అయిపోయింది.
అమ్మా రా మారుతి,
ఎత్తండి, చేతులు ఎత్తండి.
ఆ పూలు ఇసిరే వేసేయండి. గుడ్. ఒకేసారి ఇద్దరు ఉండండి, మంచి ఫోటో వస్తుంది. ఉండండి ఉండండి, అయిపోదా రమణాన్న? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది. త్వరగా త్వరగా అమ్మా చిన్నాడా. ఓకే, అంతవరకు ఉండండి. 1 2 3 చెప్తాం, వేసేయండి. 1 2 3. రాఘవ డాక్టర్ వెళ్ళాడా? వెయిటింగ్.
సార్ ఒకరు వస్తే ఇంకొక దండ ఉంది సార్. వివేకానంద గారికి మరొకసారి గార్లాండింగ్ దండం ఉంది సార్. పాస్ట్ పేషెంట్లు కూడా మన వచ్చిన వాళ్ళందరూ జాయిన్ అయ్యి ఒకసారి విగ్రహం దగ్గర ఫోటో కోసం వెళ్ళి గార్లాండింగ్.
జేసీఐ Ongole సభ్యులకి, పాస్ ప్రెసిడెంట్లకి, అందరికీ, జేఏసీ మెంబర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు
వివేకానంద 163.
వివేకానంద గారి 163వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పాస్ ప్రెసిడెంట్స్కు, జేఏసీ మెంబర్స్కు, జేఏసీ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి, పాస్ ప్రెసిడెంట్స్కి, మెంబర్స్కి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. వివేకానంద గారి గురించి నాకు తెలిసిన రెండు ముక్కలు చెబుతానండి.
వండర్ఫుల్.
మనము వివేకానంద గారు అమెరికాలో ఒక ప్రసంగంలో ఆయనకిచ్చిన సమయము 5 నిమిషాలైతే దానికి ఆయన మాట్లాడిన మొదటి మాట బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని ఒక్క మాటతోటి ఆయన ప్రసంగం వాళ్ళని లోపరుచుకున్నారు. దాని నిమిత్తం ఆయన దాదాపు అవోకంగా 2.5 గంట మాట్లాడారు. మన భారతదేశం గురించి ఆయన చాలా గొప్పగా అప్లాజ్ వచ్చింది ఆ రోజు.
ఆయన జీవితం యువతకు ఆదర్శం.
ఆయన యువతకి మంచి ఆదర్శంగా నిలిచారు. మనమందరం వివేకానంద గారి మార్గంలో నడవాలని కోరుకుంటూ జేసీఐ తరఫున ధన్యవాదాలు.
శుభాకాంక్షలు.
మెంబర్స్, పాస్ట్ ప్రెసిడెంట్, సీనియర్ మెంబర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు. 10 సంవత్సరం ఐదే క్లబ్లో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ తరఫున జయంతి ఉత్సవాలని బ్రహ్మాండంగా జరుపుతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జయంతి ఉత్సవాలు అనేది మినిమం 50 మంది జేసీ సభ్యులతో జరుపుతున్నాం. వివేకానంద యొక్క ఆలోచనలు మన జేసీ యొక్క ఆలోచనలు ఒకే విధంగా ఉన్నాయి. ఎట్లా అంటే యువతకి మార్గదర్శకంగా ఉండాలని చెప్పి వివేకానంద గారు కోరుకున్నారు. అదేవిధంగా జేసీ అనేది కూడా 40 సంవత్సరాలు లోపు యువతకి అనేక ట్రైనింగ్లు ఇచ్చి అనేక స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళు మంచి పేరు ప్రసిద్ధి జేసీ తెస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ సభ్యులకి, జేసీ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అధ్యక్షులు సుబ్బారావు గారు, జాక్ ప్రెసిడెంట్ మన శ్రీరామరెడ్డి గారు, జేసీ సభ్యులందరికీ నమస్కారం. స్వామి వివేకానంద ఎల్లప్పుడూ జోహార్ కాదు, ఆయన ఎల్లప్పుడూ చిరంజీవి. ఎందువలంటే 40 సంవత్సరాల లోపే ఆయన జీవితం అంతా ముగిసింది. 39వ సంవత్సరంలోనే ఆయన కాలం చేశారు. ఆయన ఆనాటికి ఈనాటికి ఆయన యొక్క మాటలు ప్రజల్లో నానుతున్నాయి. అందుకే ఆయన యువజనోత్సవంగా యువకులకు సంబంధించినటువంటి పండుగలాగా మనం జరుపుకుంటున్నాం. ఆయన ఒక 40 ఏళ్ళ లోపు వారికి ఒక కొటేషన్ ఇచ్చారు ఆయన, అది పిలుపులాగా. నిలవండి ఓ బాలకిషోరులారా, నా బిడ్డల్లో పిరికి వాళ్ళు ఉండటానికి వీల్లేదు. గొప్ప కార్యాలు ఎప్పుడైనా తేలిగ్గా సాధించబడ్డాయా? నాకు ఉక్కు సంకం కలిగి ప్రకంపించిన హృదయాలు కావాలి. భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక అని ధైర్యం దారబోశాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన మార్గంలో మనం నడుస్తున్నాం. ఆయన ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది పెద్దవాళ్ళు అయ్యి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అలాగే మన జేసీ సభ్యుల్లో కూడా ఒక సభ్యుడిగా చేరి రాణించి నేషనల్ ట్రైనర్స్ అయిన వాళ్ళు, స్టేట్ ట్రైనర్స్ అయిన వాళ్ళు వివిధ వ్యాపారాల్లో కానీ వాళ్ళ వృత్తిలో కానీ పేరు సంపాదించుకొని ఒక మరొక వీరకిషోరంలా తయారయ్యారంటే ఆ యొక్క మహానుభావుడు ఇచ్చిన పిలుపు మేరకే. ఆయన అమెరికా వెళ్ళాడు, కానీ అక్కడే 5-6 సంవత్సరాలు ఉండి ఎన్నో దేశాల్లో ఎన్నో రాష్ట్రాల్లో ప్రవచనాలు చేశారు. ఆయన ముఖ్యంగా 63 జనవరి 12 జన్మించారు. నరేంద్రనాథ్ దత్త అసలు పేరు అయింది. 81లో శ్రీ రామకృష్ణ పరమహంసని కలిసి, అయ్యా మీరు దేవుణ్ణి చూశారా అని అడిగాడు ఆయన. అవును, నేను భగవంతుని చూశాను అని చెప్పి రామకృష్ణ పరమహంస బోధించారు. ఆ రామకృష్ణ పరమహంస భగవంతుణ్ణి ఆయన మాటల ద్వారా చూపించారు. అప్పటి నుంచి ఆయన సర్వమత ప్రార్థనల కోసం, సర్వమత సహనం కోసం దేశ దేశాలు తిరిగి భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ యొక్క ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి మొట్టమొదటి ఏకైక యువకుడు ఎవరయ్యా అంటే స్వామి వివేకానంద. ఆయన్ని మార్గం ఎల్లప్పుడూ ఆయన ఇంకొన్ని తరాలు జరిగినా కానీ ఆయన మనం మర్చిపోలేము. ఆయన ఎల్లప్పుడూ జీవించే ఉంటారు. ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క మాటలు ఆదర్శంగా తీసుకొని ఒక పట్టుదలగా మీరు కూడా శ్రమించి ఆయన మాదిరిగా కొద్దిలో గొప్ప కొద్దో గొప్ప మనం కూడా పెద్దవాళ్ళు అవుదాం, సమాజంలో పేరు సంపాదించుకుందాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. Thank you one and all.
Vivekananda గారి 63వ జయంతిని పురస్కరించుకొని జూనియర్ ఛాంబర్ ongole కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమైన విషయం. ఇప్పుడున్న పరిస్థితుల్లో వివేకానంద చెప్పినటువంటి సూక్తి అత్యంత విలువైనటువంటిది. పరమత ద్వేషం పనికిరాదని చెప్పాడు ఆయన. ఇప్పుడు కులాలు మతాలతోటి కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. వాటిని ఆ రోజుల్లోనే ఆయన మరి గుర్తించాడో ఏమో తెలియదు, కానీ పరమత ద్వేషం వద్దు, అన్ని మతాలని సమానంగా ప్రేమించండి, మనుషులందరినీ ప్రేమించండి, మనుషుల వ్యక్తిత్వాన్ని బయటికి తీసుకురండి, మీలో ఉన్నటువంటి వ్యక్తిత్వం బయటికి తెచ్చి ఓ గొప్ప విజయాలు సాధించమని ఆ రోజు ఆయన పిలిపించాడు. కానీ గొప్ప గొప్ప వ్యక్తులంతా కూడా వారి మరణాలు 40 సంవత్సరాల లోపే జరుగుతూ ఉన్నాయి. ఈయన 40 సంవత్సరాల్లో చనిపోయాడు, చెగువేరా 39 సంవత్సరాలు, భగత్ సింగ్ 18 సంవత్సరాలు. సో వీళ్ళందరూ పెద్ద పెద్ద వ్యక్తులు, ఈ సమాజాన్ని మార్చాలనుకునే వాళ్ళు, ఈ సమాజానికి పిలుపునిచ్చినటువంటి గొప్ప వ్యక్తులంతా కూడా చిన్న వయసులోనే అనేక విజయాలు సాధించి ఈ భారత ప్రజానీకానికి అందించి ఈ ప్రపంచానికి చాటి చెప్పి మరణించిన వారిని ఇంతకాలం గుర్తుపెట్టుకొని వారి జయంతులు వర్ధంతులు చేయటం అనేటువంటిది మనందరి కర్తవ్యం. మన తర్వాత తరానికి వీటిని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని, ఆ బాధ్యతని జూనియర్ ఛాంబర్ ఖచ్చితంగా పాటిస్తుంది, కిందకి తీసుకెళ్తుందని చెప్పని మనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ongole ఆధ్వర్యంలో ఈరోజు స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఇక్కడ మన హైదర్ క్లబ్లో నిర్వహించుతున్నాము. ప్రతి సంవత్సరము మా జేసీస్లో మొట్టమొదటి ప్రోగ్రాము యూత్కి సంబంధించిన ప్రోగ్రాము. జేసీస్లో 40 ఇయర్స్ లోపు యూత్ ఉంటారు. స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని మా యొక్క ఆర్గనైజేషన్స్లో యూత్ని బాగా అభివృద్ధి చెందుతూ ఉంటాం. వాళ్ళ కోసము అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సంవత్సరం కాలం పాటు గ్రాండ్ సక్సెస్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఈ సంవత్సరము మన జేసీ ఒంగోలులో స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఉంది. ఈ 50వ సంవత్సరం నిర్వహించుకొని గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహిస్తున్నందుకు మా ప్రెసిడెంట్కి అలాగే మా కార్యవర్గం అందరికి కూడా ప్రత్యేకమైన అభినందన.